విజయ గణపతి దేవాలయం శ్రీనగర్ ఒకటవ లైన్ కర్నూలు రోడ్ ongole ongole నగరం స్థానిక శ్రీనగర్ కాలనీలోవేంచేసియున్న శ్రీ విజయ గణపతి దేవాలయంలో నేడు స్వామివారి సప్తమ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివారికి విశేష పంచామృత స్నాపన అనంతరం విశేష అలంకరణ, స్వామివారికి సహస్రనామార్చన, నవహారతులు, చతుర్వేద పారాయణం, విశ్వక్సేన ఆరాధన, శుద్ధి పుణ్యవాచనం, నవకలశ స్థాపన, మహాశాంతి హోమం, గణపతి హోమము, పూర్ణాహుతి, ఆలయ శిఖర మహాసంప్రోక్షణ, మహామంగళ నీరాజనం, మంత్రపుష్పం కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, శ్రీనగర్ కాలనీ వాసులు, నగర భక్తులు పాల్గొన్నారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు వి సుబ్రహ్మణ్యం స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు.
बोलो गणेश महाराज के, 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 बोलो गणेश महाराज के।
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధయే చక్రవర్తితనోజాయ సార్వభౌమాయ మంగళం. ప్రమన్నావి పునాతమా జాతవేదామోద్భయంత్యా పునాతో.
बोलो गणेश महाराज के।
లేదు, మెట్లు కట్టిస్తే పోతులేనా? కింద పడకుండా పట్టుకుంటున్నా, నీళ్ళు లేదన్నా కింద. బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్ కే, బోలో గణేష్ మహారాజ్.
మంగళం
మహారాజ్ కే.
తదాస్తు తదాస్తు తదాస్తు. సహస్రమంగళాని భవంతు.
సుప్రయుతో సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరం శుభకర్మణ్యవిఘ్నమస్తు. అందరూ నమస్కారం. నారాయణ నమస్తే
పాహిమాన్ కృపయా దేవా శరణాగతవత్సల.
పాహిమాన్ కృపయా జగన్నాథ దేవదేవ జనార్దన సంసారార్ణవమగ్నస్యాత్తాదాభ్యం వినాగతిః నాణ్యదస్తి సమృద్ధత్వం మృత్యు సంసార సాగరాత్ మదీయనందారాది సర్వభార సమర్పితః ఆత్మానం శేషభూతం మే రక్షమాం కరుణానిధే.
ఆత్మానం శరణభూతం మే రక్ష మాం శరణాగతం.
జీవించేటువంటి తత్వం మేము భగవంతుని ఆశ్రయించేటువంటి గుణం. నీ పదార్చకులతోటి నెయ్యమును. ఇక్కడ అర్చకులు అంటే పాజిటివ్ మనస్సు కలిగినటువంటి వారు, మంచి మనస్సు కలిగినటువంటి వాళ్ళతో స్నేహం. నితాంతాపార భూతదయలు, అవతల వాళ్ళ దయాదాక్షిణ్యాలు కలిగినటువంటి గుణము నాకు ప్రసాదించు స్వామి అని కోరుకోవాలి. అది ఉంటే మిగతావన్నీ వస్తాయి. అంతేగా భగవంతుడిని సేవించేటువంటి తత్వం అంటే మంచి వాళ్ళని, గురువుల్ని, స్నేహితుల్ని. తర్వాత మంచి స్నేహితులతో స్నేహం. ఇప్పుడు అక్కడేగా దెబ్బతినేది. నీ ఫ్రెండ్ ఎవరో చెబితే నీ తత్వం ఏదో నేను చెప్తానని ఒక ఇంగ్లీష్ కొటేషన్ ఉందన్నమాట. కాబట్టి మంచి వాళ్ళతో స్నేహము, పిల్లలు కానీ పెద్దలు కానీ, పక్క వాళ్ళ మీద దయాదాక్షిణ్యాలు అవి ఉంటే భగవంతుడు అన్నీ మనకు ప్రసాదిస్తాడు. మన కోరికలు కాకుండా ఎడిషనల్గా ఇది స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాన్యాయ.
భాగం దేవేభ్యో దదాత్యాయం ప్రచంద్రమాస దీర్ఘమాయు.
సార్ సైడ్ జరగండి.
హిరణ్యవర్ణః వర్యో మే నిషత్యా హిరణ్యదా తదర్జ.
స్వామి సార్ అందరూ వస్తే వాయిస్ చాలు గురుగారు.
చాలు.
మేము మూడు తిరగాలి. అది కాదు, అందరు ఆడాళ్ళు, ఆయన ఎందుకు లేదు, స్కూల్లో ఉన్నాడు.
సార్ ఇప్పుడు అర్థం లేదు సార్ మీరు.
ఆదిపూజ్యాయ దేవాయ దండమోదుకుధారిణే వల్లభ ప్రాణకాంతాయ గణేశాయ తే నమః. మన ongole నగరం శ్రీనగర్ కాలనీ కర్నూలు రోడ్ బైపాస్ నందు వేంచేసి ఉన్న శ్రీ విజయ గణపతి స్వామివారి దేవాలయంలో నేడు స్వామివారి ప్రతిష్టా దినం, స్వామివారి ఏడవ ప్రతిష్టా వార్షికోత్సవం సందర్భంగా తొలుత స్వామివారికి సుప్రభాత సేవతో మొదలయ్యి మంగళ వాయిద్యాలు, స్వామివారికి విశేష పంచామృత అభిషేక అనంతరం స్వామివారికి సహస్రనామార్చన కార్యక్రమం ఎంతో వైభవోత్పేతంగా నిర్వహించారు. తర్వాత యాజ్ఞిక స్వామి శ్రీమాన్ దివి శేషాచార్యులు గారి ఆధ్వర్యంలో స్వామివారికి విశ్వక్సేనారాధన, శుద్ధి పుణ్యాహవచన, ప్రధాన హోమం, ప్రధాన కుంభారాధన అనంతరం ఆలయ శిఖరానికి విశేషంగా మహాసంప్రోక్షణ కార్యక్రమాన్ని ఎంతో వైభవోత్పేతంగా నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు శ్రీనగర్ కాలనీ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఎంతో చక్కగా స్వామివారిని సేవించుకొని తీర్థప్రసాదాన్ని స్వీకరించారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం స్వామివారి వినాయక చవితి ఉత్సవాలు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎంతో వైభవోత్పేతంగా నిర్వహిస్తారు. ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆలయ ప్రాంగణంలో స్వామివారిని బింబాన్ని ఏర్పాటు చేసుకొని తొమ్మిది రోజుల పాటు స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. మరి అదేవిధంగా వచ్చే నెల పదిహేనో తారీఖు స్వామివారి మహాకళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కళ్యాణ మహోత్సవం అనంతరం స్వామివారికి విశేష అన్నదాన కార్యక్రమం, పదహారవ తేదీ స్వామివారి నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా యావత్ మంది అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి దివ్య అనుగ్రహాన్ని పొంది స్వామివారి అనేక కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓం గం గణపతయే నమః. రెండు వేల పదిహేడులో ఈ దేవాలయ నిర్మాణం చేసి ఈ శ్రావణ బహుళ అష్టమి రోజున స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం జరిగింది. ఆ రోజు నేనే త్రయాన్నిక దీక్షతోటి ఈ ప్రతిష్టని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ ఆలయ భక్తజనము కమిటీ వాళ్ళంతా కూడా జరుపుకోవడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన ఈ శ్రగని శ్రీనగర్ కాలనీలో కొంగు బంగారంగా అందరికీ కూడా అనుగ్రహిస్తూ వారి వారి సంకల్పాలన్నింటినీ కూడా నిర్విఘ్నంగా నెరవేరుస్తూ ఉన్నాడు. దాన్ని అనుసరించి ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రవణ మాసంలో ఈ వార్షికోత్సవాన్ని విశేష మహాశాంతి హోమాలతోనూ స్వామివారికి మళ్ళీ కొంత శక్తిని ప్రసాదించేటువంటి హోమాలతో జరుపుకోవడం జరుగుతున్నది. అలానే స్వామివారి యొక్క మూలబింబం ఉంటే ఆ తర్వాత స్నపన బింబం అనేటువంటి ఒక విగ్రహాన్ని తరువు సంప్రోక్షణ చేసుకొని ప్రతిష్ఠ చేసుకున్నాం. పోయిన సంవత్సరంలో కొద్ది కాలం క్రితం స్వామివారి ఉత్సవ విగ్రహాలను కూడా మనం ఏర్పాటు చేసుకొని దేవాలయంలో ప్రతిష్ఠ చేయడం జరిగింది. తద్వారా స్వామివారి సిద్ధి బుద్ధి అమ్మవారితో కూడినటువంటి గణపతి స్వామివారి విగ్రహాలు, పంచలోక విగ్రహాలను కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. తద్వారా స్వామివారి కళ్యాణాన్ని కూడా అకేషనల్గా జరుపుకోవచ్చు. ఇలా దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి యొక్క కైంకర్యాలు పెరుగుతూ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని భక్తులందరూ కూడా పొందాలని చెప్పి ఈ కార్య దేవాలయ ప్రతిష్ఠ చేసినటువంటి ఒక స్వామిగా నేను కోరుకుంటున్నాను. అట్నే స్వామివారి అనుగ్రహం కూడా అందరికి కలగాలని చెప్పి కోరుకుంటున్నాను.
సందర్భంగా భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ.
దిగ్విజయంగా, ఆనందంగా, సంతోషంగా జరుపుకున్నాము. ఈ కార్యక్రమానికి శ్రీనగర్ వాసులు ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ శక్తి కొలది చేయూతనిచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా జరుగుటకు ప్రతి ఒక్కరూ కార్యక్రమాన్ని ముందుకు పంపించుటకు ప్రతి ఒక్కరు సహకరించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. శ్రీ గణేశుని శుభాశీస్సులు.